ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలను ఏకగ్రీవం చేసేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపించారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉపయోగపడేవి అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను నడుపుతుంది రాహుల్ గాంధీనేనని ఎన్వీఎస్ఎస్ విమర్శించారు. బీఆర్ఎస్ మరొక్క అభ్యర్థిని నిలబెడితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎటువైపు ఉన్నది స్పష్టమయ్యేదన్నారు.
ఎవరికి వాళ్ళు సేఫ్ ఆట ఆడటంతో పాటు కుమ్ముక్కు రాజకీయానికి పాల్పడుతూ కొనసాగింపులో భాగంగా ఈరోజు ఈ ఎన్నికని ఏకగ్రీవం చేసుకోవాలని చూస్తున్నారని చెప్పని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తా ఉన్నారు. ఒకవైపున కుమ్ము కుమ్ముక్కు రాజకీయాలు ఒకవైపున, మరొక వైపున కమ్యూనిస్టులదేమో తాకట్టు రాజకీయాలు. సిపిఐకి సిపిఐని తెలంగాణ కాంగ్రెస్ కి తాకట్టు పెట్టడం వల్ల ఒక సీటు కొరకు ఎప్పుడో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని ఇప్పుడు అమలు చేసినటువంటి విషయం చాలా స్పష్టంగా బయట బయటపడ్డటువంటి విషయం అని చెప్పని నేను పేర్కొంటున్నాను.